Welcome to K L T V.
ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః, జై గురుదత్త. Welcome to our channel. ఇప్పుడు పో ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్ ఏమిటంటే మహాశివరాత్రి. భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మహాశివుని యొక్క ఆరాధనతోటి పాపాలు నశించి మనసుకు శాంతి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు జాగరణ, అభిషేకం, జపం చేయడం ఎంతో విశేషమైన వాటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అన్ని పాపాలు నశించి సకల సౌఖ్యాలను అందించే ఈ పవిత్రమైన ఈ మహాశివరాత్రి యొక్క మహిమ ఏమిటి అంటే, ఈ పండుగ వెనక ఉన్నటువంటి అద్భుతమైన కథ ఏంటి అంటే మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఈ కథను చివరి వరకు వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. నాడు మేరు పర్వత శిఖరం పైన కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై కూర్చున్నారు. ప్రశాంతమైనటువంటి ఆ వాతావరణంలో పార్వతీదేవి తన మనసులో ఉన్న సందేహాలను పరమశివునితోటి చెప్తుంది. ప్రభు, భూలోకంలో మానవులు పాపాలు చేస్తూనే ఉంటారు. వాళ్ళు చనిపోయిన తర్వాత వాళ్ళ పాపాలని ఎలా పోగొట్టుకోగలరు? ఒకవేళ భూమి మీద బతికుండగానే ఏ వ్రతం చేస్తే వారికి మోక్షం లభిస్తుంది? ఏ వ్రతం అంత పవిత్రమైనది? దయచేసి నాకు తెలియచేయండి అని పార్వతీదేవి శివుని అడిగింది. అప్పుడు కరుణామయుడైన ఆ భోళాశంకరుడు పరమశివుడు చిరునవ్వుతో ఈ విధంగా బదులిచ్చాడు. దేవి, మహాశివరాత్రి వ్రతము అత్యంతమైన పవిత్రమైనది. మాఘమాస బహుళ చతుర్దశి నాడు ఈ వ్రతాన్ని ఆచరించాలి. తెలిసి చేసిన, తెలియక చేసిన ఒక్కసారి కూడా ఈ వ్రతం చేస్తే యముని భయం దూరమవుతుంది, ముక్తి లభిస్తుంది. దీనికి దృష్టాంతంగా ఒక అద్భుతమైన కథని మీ నీకు చెప్తాను, విను, జాగ్రత్తగా విను అని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పరమశివుడు పార్వతీదేవితో చెప్పినటువంటి ఆ అద్భుతమైన కథ. పూర్వకాలంలో మధ్య దేశంలో ఒక చిన్న గ్రామంలో చిత్రభాను అనే వేటగాడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు అడవికి వెళ్ళి జంతువుల్ని వేటాడి వాటిని అమ్మి అలాగే వాటి మాంసాన్ని తిని తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. చాలా పేదవాడు. తన కూతురికి తన కూతురికి పెళ్ళి కావాల్సిన డబ్బు లేకపోవడం వల్ల ఎప్పుడూ బాధపడుతూ ఉండేవాడు. చివరికి ఒక వ్యాపారి వద్ద అప్పు తీసుకొని తన కూతురికి పెళ్లి చేసాడు. ఆ విధంగా ఉంది తన పరిస్థితి. కానీ అతను వ్యాపారి పెట్టిన సమయం వరకు అప్పు తీర్చకపోయే తీర్చలేకపోవడం వల్ల కోపగించుకున్న ఆ వ్యాపారి అతన్ని పట్టుకొని చెరసాలలో బంధించాడు. ఆ రోజు యాదృచ్ఛికంగా మహాశివరాత్రి. చెరసాల వద్ద పండితులు భక్తులకి శివ పురాణ కథలు వినిపిస్తున్నారు. చిత్రభానుడు కూడా ఆ పవిత్రమైన శివ కథలను శ్రద్ధగా విన్నాడు. వేరే గత్యంతరం లేక ఆ మాటలు చెవును పడుతూ ఉన్నాయి. ఇంకా సాయంత్రం అయినప్పుడు వ్యాపారిని బతిమిలాడుకున్నాడు. కాళ్ళ వేళ్ళ పడ్డాడు. దయచేసి ఈరోజు నన్ను వదిలేయండి, రేపటికల్లా అప్పు మొత్తాన్ని తీర్చేస్తాను అని ఎంతగానో వేడుకున్నాడు. ఆ వ్యాపారి అతని మాటలు నమ్మి అతన్ని వదిలేశారు. ఇంకా చెరసాల నుంచి విడుదలైన విడుదలైన చిత్రభానుడు వేటకు బయలుదేరాడు. వెంటనే జంతువుల కొమ్మలు, దంతాలు, చర్మం, మాంసం అన్నిటినీ అమ్మి డబ్బుని సంపాదించి రేపు వ్యాపారికి అప్పు తీర్చాలి అని అని మనసులో దృఢంగా నిశ్చయించుకున్నాడు. అడవి అంతా పిచ్చివాడై తిరిగాడు. చాలా దాహం మరీ ఆకలి వేసింది. చివరికి ఒక చెరువు దగ్గరికి చేరుకున్నాడు. నీళ్లు తాగి చెరువు పక్కన ఉన్నటువంటి ఒక పెద్ద మారేడు చెట్టు పైకి ఎక్కి కూర్చున్నాడు. ఓహో, ఇక్కడ కూర్చుంటే ఖచ్చితంగా జంతువులైతే వస్తాయి. జంతువులు నీళ్లు తాగడానికి వచ్చేటప్పుడు వాటిని వేటాడడానికి ఇదే మంచి ప్రదేశము. ఆ విధంగా అతని మనసులో అనుకున్నాడు. సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. కానీ తనకి తెలియకుండానే ఆ చెట్టు కింద శివలింగం ఉంది. ఆ విషయము నిజంగానే తనకి తెలియదు. ఆ చెట్లు కొమ్మల మధ్యలో దాంకోవాలి అనే ఉద్దేశంతో చిత్రభాను అక్కడ ఉన్నటువంటి ఆ మారేడు ఆకులన్నిటన్నిటిని తుంచి మెల్లగా కింద పడేస్తూ ఉన్నాడు. అతనికి తెలియకుండానే ఆ మారేడు ఆకులు శివలింగం పైన ఒక్కొక్కటి పడుతూ ఉన్నాయి. ఇది ఆ పరమశివుడికి పూజ అయ్యింది. కాసేపటికి చీకటి పడింది, రాత్రి అయ్యింది. అప్పుడే ఆ నీటి వద్దకు ఒక గర్భిణీ స్త్రీ జింక నీరు తాగడానికి వచ్చింది. చిత్రభాను వెంటనే బాణాన్ని గురిపెట్టాడు. ఆ విషయాన్ని గమనించిన ఆ జింక వేడుకుంటూ ఈ విధంగా అన్నది, ఓ వేటగాడా, నేను గర్భిణిని, కొద్దిసేపులో నా బిడ్డకి జన్మనిస్తాను. నన్ను చంపితే రెండు అమాయక ప్రాణాలు పోతాయి, మహాపాపం కూడా నీకు తగులుతుంది. దయచేసి నా బిడ్డలను కనే వరకు ఆగు. నా బిడ్డని కన్నాక మళ్ళీ వస్తాను, అప్పుడు నన్ను చంపు, నీ దగ్గరికి తప్పకుండా వస్తాను అని మాట ఇచ్చింది. ఆ మాటలు విన్నటువంటి వేటగాడికి తన హృదయంలో జాలి కలిగింది. సరే వెళ్ళు, తిరుగు రావాలి కానీ అన్నాడు. ఆ జింక సరే అని వెళ్ళిపోయింది. కాసేపటికి మరొక జింక వచ్చింది. మళ్ళీ చిత్రభాను బాల బాణాన్ని సిద్ధం చేశాడు. ఆ జింక మళ్ళీ ఈ విధంగా మాట్లాడి విన్నవించింది, వేటగాడా, నేను నా భర్తని వెతుకుతున్నాను, అతను ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు, నన్ను వెళ్ళనివ్వు, అతన్ని కలిసి మళ్ళీ వస్తాను, దయచేసి నా కోసం నా కోసం కాసేపటి వరకు ఎదురు చూడు. ఆ వేటగాడు హృదయం మరింత కరిగింది. సరే వెళ్ళు, మాట మాత్రం తప్పకూడదు అని కోపంగా అన్నాడు. ఆ జింక కూడా వెళ్ళిపోయింది. ఇంతలోనే తన పిల్లలతో కూడి ఇంకొక జింక వచ్చింది. చిత్రభాను మూడోసారి ఆ బాణాన్ని సంధించి వేయబోయాడు. మళ్ళీ ఆ జింక కూడా ప్రార్థించింది, దయగల వేటగాడా, నా పిల్లల్లో నా భర్త దగ్గర సురక్షితంగా వదిలేసి వస్తాను, పంచభూతాల సాక్షిగా నేను మళ్ళీ వస్తాను, నన్ను నమ్ము, తప్పకుండా తిరిగి వస్తాను అని చెప్పింది. ఇప్పటికే రెండు జింకల్ని ప్రాణాల్ని వదిలేశాను అనని చిత్రభాను ఆలోచనలో పడ్డాడు. నాకు కూడా భార్య పిల్లలు ఉన్నారు, వారు కూడా ఆకలితో ఉన్నారు. ఇప్పుడు నిన్ను కూడా విడిచిపెడితే నేనేమి తినాలి?
ఆ జింక మాటలు విని, ఎలా నీ పిల్లల గురించి ఆలోచిస్తున్నావో నీ ఈ జింక కూడా తన పిల్లల గురించి ఆలోచిస్తుంది అని తన మనసులో తన తనతో తానే మాట్లాడుకున్నాడు. మళ్ళీ కరుణతో ఆ జింకని విడిచిపెట్టాడు. అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సూర్యోదయం దగ్గరలో ఉంది. వేటగాడికి ఇంకా ఏమీ లభించలేదు. ఆకలి ఇంకా మరింత ఎక్కువగా పెరిగిపోయింది. ఇంతలో నాలుగవ జింక వచ్చింది. అది మొదటి మూడు జింకల యొక్క భర్త. అది అది రాగానే ఇలా అంది, వేటగాడా, ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చిన మూడు జింకలు కూడా నా ప్రియమైన నా భార్యలు. నువ్వు వాళ్ళని చంపేసి ఉంటే ఆ దుఃఖంతో నేను బతకలేను. నన్ను కూడా చంపేసేయి, లేదా వాళ్ళని నమ్మినట్టే నన్ను కూడా నమ్ము. నేను వాళ్ళని కలిసి అందరం కలిసి మళ్ళీ నీ దగ్గరికి తిరిగి వస్తాము. మేము ఖచ్చితంగా మా మాటని తప్పము. ఆ మాటలు విన్నవంటి విన్నటువంటి చిత్రభానుకి అకస్మాత్తుగా ఏదో గుర్తు వచ్చింది. రాత్రంతా కూడా ఉపవాసంతో గడిచింది. అదే శివరాత్రి వ్రతము అయింది. నిద్ర లేకుండా తెల్లవారుదలు ఎదురు చూస్తూ జాగరణ చేశాడు. మారేడు ఆకులు శివలింగం పైన పడ్డాయి. శివ పురాణ కథలు కూడా విన్నాడు. అంటే శ్రవణం కూడా జరిగింది తెలియకుండానే. అతను పరిపూర్ణమైన మహాశివరాత్రి వ్రతాన్ని చేశాడు. ఆ పరమ శివుని యొక్క దివ్యమైన కృపతోటి అతని కఠినమైన హృదయం మృదువుగా అయింది. మనసులో దయా కరుణ నిండిపోయింది. కాసేపటికి ఆ నాలుగు జింకలు అన్నీ కలిసి అక్కడికి వచ్చాయి. అవన్నీ కూడా వేటగాడితో చెప్పాయి, మేము మా మాట నిలబెట్టుకున్నాము. ఇప్పుడు మీకు కావాలి అంటే మమ్మల్ని చంపు. ఆ జింకల మధ్యలో ఉన్న అపారమైన ప్రేమను, మాట మీద నిలబడే స్వభావాన్ని, కుటుంబం పట్ల వారి పట్ల ఉన్న మమకారం పైన వీటిని చూసి చిత్రభానుకు పూర్తిగా జ్ఞానోదయం అయింది. అతని కళ్ళ నుండి కళ్ళ కన్నీళ్ళు అతని కళ్ళ నుండి కన్నీళ్లు కారాయి. హృదయం నుంచి హింసాభావం పూర్తిగా పోయింది. వెళ్ళండి, నేను ఇంక పైన ఎప్పుడూ హింసించను. నాకు ఈరోజు జ్ఞానోదయం అయింది. మీ ప్రేమ నాకు జీవిత పాఠాన్ని నేర్పింది అని ఆ నాలుగు జింకల్ని కూడా ప్రేమతో ఉదార స్వభావంతో విడిచిపెట్టాడు. ఈ దివ్యమైన దృశ్యాన్ని దేవలోకం నుండి దేవతలు చూస్తూ ఉన్నారు. ఇక వా ఇక ఇక వారు అందరూ ఆనందంతో పుష్ప వర్షాన్ని కురిపించారు. ఆకాశం నుండి ఆకాశం నుండి ఒక దివ్యమైన పుష్పక విమానం దిగివచ్చింది. వేటగాడు మరి ఆ నాలుగు జింకలు అందరూ కలిసి ఆ విమానంలోకి ఎక్కి శివలోకానికి చేరుకున్నారు. పరమశివుడు ఈ కథని చెప్తూనే పార్వతీదేవితోటి ఇలా అన్నాడు. ఈ మహిమను చూసావా దేవి? స్వచ్ఛమైన మనసుతోటి నన్ను పూజించే వారికి వారి పాపాలన్నీ వారికి నేను తప్పక తొలగిస్తాను. జన్మ జన్మ పాపాలు క్షణంలో భస్మమవుతాయి. జంతువులు హింసించని వేటగాడు అన్ని పాపాలని హరించి అతనికి ముక్తి కలిగించాను. కఠినమైన హృదయాన్ని కోమలమైన హృదయానిగా మార్చాను. హింస భావాన్ని కూడా ప్రేమగా మార్చాను. తెలిసి చేసిన, తెలియక చేసిన, భక్తితో చేసిన, యాదృచ్ఛికంగా చేసిన మహాశివరాత్రి వ్రతము మహా పుణ్యదాయకము. ఇదే నా ఈ వ్రతం యొక్క మహిమ, నా వ్రతం యొక్క మహిమ. చిత్రభాను అనే వేటగాడు తెలియకుండా ఉపవాసం ఉన్నాడు, అనుకోకుండా జాగరణ చేశాడు. యాదృచ్ఛికంగా శివానికి శివలింగం పైన ఆకులు పడ్డాయి. అయినా అయినా సరే ముక్తిని పొందాడు. ఇది ఆ పరమశివుడి యొక్క అనుగ్రహము ఒక గొప్ప సంకేతంగా చెప్పవచ్చు. మరి ఆ మహాశివరాత్రి నాడు మనం ఏం చేయాలి? ఉపవాసం మొత్తం రోజు లేదా ఒక్క పూట భోజనం, జాగరణ, రాత్రంతా కూడా మెలకువగా ఉండడం, పరమశివుని పూజ, బిల్వపత్రాలు వాటితో పరమశివునికి పూజించాలి. శివనామ స్మరణ, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ఆ రోజంతా కూడా జపించి శివ కథలు శ్రవణము, శివుని యొక్క మహిమ, ఆ మహిమకు సంబంధించిన గాథలన్నింటి కూడా వినడము, అది కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మరి శివరాత్రి యొక్క వ్రతం ఫలితాలను చూస్తే జన్మ జన్మ పాపాలు కూడా క్షమించబడతాయి. యముని యొక్క భయం భయం కూడా దూరం అవుతుంది. ముక్తి మార్గం సులభం అవుతుంది. ఆ పరమశివుని యొక్క కటాక్షం లభిస్తాయి. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఆ పరమ యొక్క కృప మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ. ఈ కథని భక్తితో విన్నవారికి ఈ కథని భక్తితో విన్నవారికి, చదివిన వారికి సకల పాపాలు తొలగిపోయి ఆ పవర్ పరమశివుని యొక్క అనుగ్రహం లభిస్తుంది అనని, వారి కుటుంబంలో సుఖ సంతోషాలు వెళ్ళి విరుస్తాయి అని, జీవితంలో శాంతి సంపదలు కలుగుతాయని పురాణాలలో చెప్పబడింది. ఓం నమ శివాయ అని శివరాత్రి నాడు జపిస్తూనే ఉండండి పంచాక్షరి మంత్రాన్ని. ఆ వ్రతం చేసిన తర్వాత మీ జీవితం ఎలా మారబోతుందో మీరే చూడగలరు. జయ గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.